నవలాలు ఉండే పొలాలు అమ్ముకోవాలనా, అప్పుల్లో మునగాలనా, హైదరాబాద్లో బాడీ కొంపలో ఉండాలనా? నేను చేస్తానా? రైతు కళ్యాణం చేస్తానా? నోటికి వచ్చినట్టు పైనుండే తల్లిదండ్రులు కూడా నువ్వు తిడతావు, న్యాయమా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. అందుకే మీ అందరికీ ఒక మాట చెప్తున్నా, ఇప్పటికే 4 సార్లు ఏ తప్పు లేకుండా ఓడిపోయినా. మొన్న బాబు గారు ఎందుకు చంద్రమోహన్ ఈడు ఉంటాడు, ఫస్ట్ ఫేజ్ రాలే, సెకండ్ ఫేజ్ రాలే, మీరందరూ బాధపడ్డారు. బాబు గారి ఉద్దేశం ఏంది? సర్వేపల్లిలో ఓడిపోయి ఓడిపోయి అరిసిపోయాడు. దేనికి? కావాలంటే కోడలు కొడుకు లేకపోతే ఎవరినైనా పెడతాం, హైదరాబాద్ ఇక్కడికి వచ్చి అమరావతిలో చూసుకోము, నా పక్కన పెట్టుకుంటా. కానీ మన కేడర్ అంతా ఈ ఒక్కసారి కోడలు లేదు కొడుకు లేదు మీరే. ఐవీఆర్ఎస్లో వేరే పేర్లు వస్తే ఒకటి నొక్కండి అంటే ఒక్కరు నొక్కల, మొత్తం 2 నొక్కారు. మీరు సర్వేపల్లి నన్ను కాపాడుకుంటూ వచ్చారు. నేను 91లో 92లో సారా పాదయాత్ర చేస్తే అక్కడి నుంచి నాకు అండగా నిలబడ్డారు. ఏ ఉద్యమం చేసినా మీరే మీరే. జిల్లాలో మొత్తం ఏదన్నా పెద్ద ఉద్యమం చేస్తే 60% సర్వేపల్లి, 40% కొరవ 10 నియోజకవర్గాలు అట్ట కాపాడుకుంటూ. నా టైం బాగాలేదు అంతే, నేను ఓడిపోయినా. అందుకని మీకు రుణపడి ఉన్నా, మీ రుణం తీర్చుకుంటా. ఈ ఎలక్షన్లో నన్ను బాటేయాల్సిన బాధ్యత. ఒక్కసారి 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 తర్వాత కావాలంటే ఇండైరెక్ట్ ఎలక్షన్ వస్తా, పోస్టులో వస్తా, సచ్చేంత వరకు, ఆఖరి తుది శ్వాస విడిచేంత వరకు సర్వేపల్లి ప్రజలకు రుణపడి ఉంటా, జిల్లాకి రుణపడి ఉంటా, రాష్ట్రంలో రుణపడి ఉంటా. నేను సమైక్యాంధ్ర ఉద్యమం అక్కడ తెలంగాణ నాయకులు నోటికి వచ్చినట్టు ఆంధ్ర వాళ్ళని అవమానకరంగా మాట్లాడితే నా ఫ్రెండ్ కేసీఆర్, మేము కలిసి, నేను బొజ్జల కేసీఆర్ కలిసి ఒకే ప్లేట్లో ఒకే మంచంలో ఉన్నాడు. అడుగు పెట్ల ఈ 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎన్ని అవస్థలు ఉన్నా ఏ పని పోయి చేయించుకుంటామన్నా అడుగు పెట్ల. ఎందుకనే నోరు జారాడు, ఆంధ్ర వాళ్ళని అలుసుగా మాట్లాడాడు, అడుగు పెట్ల అటు బతికాం. కానీ మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఒక్కసారి మంచి మెజారిటీ, మంచి మెజారిటీ. ఈ సందేశం అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు దోపిడీ చేస్తే సర్వేపల్లిలో కాకాని గోవర్ధన్ రెడ్డికి పట్టిన గతి పట్టది రాష్ట్రంలో ఎక్కడైనా అనే ఒక సందేశం మనం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, తెలంగాణకి పోతే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని డబ్బులు లెక్క పెట్టుకునే పరిస్థితికి వచ్చేసింది. దోపిడీ ఎంత చేయాలో ఆ పరిస్థితికి వచ్చేసింది. ఎట్ట చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించాలా? నిన్న చూశారు మీరు, నిన్న గులకరాయి పోటు, అంతకుముందు చూసాం ఒక చిన్న బటానా గింజంతా రక్తం. అమ్మా, విశాఖపట్నం నుంచి విమానంలో ఇక్కడ ఎవరు డాక్టర్స్ లేరు, ఇక్కడ గుచ్చుకుంది, పిన్ను గుచ్చుకుంది, వెళ్ళిపోయాడు ఫ్లైట్ లో హైదరాబాద్ లో చేరాడు. పోలీస్ శాఖ మీద నాకు నమ్మకం లేదు, ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, జాతీయ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కావాలన్నాడు. ఎన్ఐఏ పాపం ఆ కోడికత్తి సీను అమాయకుడు, పిచ్చి ప్రేమ జగన్ అంటే, జగన్కి సింపతి రావాలని, అది కూడా వైసీపీ నాయకుల ఇన్స్టిగేషన్. 5 సంవత్సరాలు జైల్లో పెట్టాడు. సూది గుచ్చుకుంటే గొడ్డలి పడుతూ ఉంటే అన్న అవినాష్ రెడ్డి ఎంపీ బయట తిరుగుతున్నాడు. ముద్దాయి, మర్డర్ కేసులో ముద్దాయి, మర్డర్ కేసులో ముద్దాయి. నీకు నా ఎస్సీలు నా బీసీలు అనే హక్కు జగన్మోహన్ రెడ్డికి ఉందా? నా ఎస్సీలు మాట్లాడితే నా ఎస్సీలు నా బీసీలు. ఆ సుబ్రహ్మణ్యం డ్రైవర్ని చంపేసి డిక్కులో వేసుకొని శవాన్ని డోర్ డెలివరీ చేసిన ఆయన మాత్రం ఎమ్మెల్సీని పక్కనే ఉంటాడు, జగనన్న పక్కనే ఉంటాడు. మన అంబేద్కర్ గారికి పూలమాల వేయడానికి పోతే తరుముకున్నారు ఎస్సీలు, ఆ ఎమ్మెల్సీని తరుముకున్నాడు, నీకు అర్హత లేదు అని చెప్పేసి బయట పంపించారు. రాష్ట్రం అంతా ఉడిగిపోయే పరిస్థితి. ఇక్కడ ఉదయగిరి నారాయణ పొదలకూరులో ఒక ఇటుక బట్టీలో పనిచేస్తాడు. ఇటుక బట్టి ఓనర్ 2000 రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాడు. ఓనర్ దగ్గర పనిచేస్తుంటే కూలీ తక్కువ ఇచ్చాడు, పక్కన కూలీ ఎక్కువ ఇస్తే పోయినాడు. ఒక తల్లి, ఒక మరుగుజ్జు అప్పచెల్లెలు, ముగ్గురు బిడ్డలు, భార్య పోషించాలంటే ఆ డబ్బులు చాలక పక్కకు పోయినాడు. ఆయన కోపం వచ్చింది, ఎస్ఐ కంప్లైంట్ ఇచ్చాడు. ఇక్కడ ఇద్దరిని చంపేసి వెంకటాచలం నుంచి అక్కడికి పోయినాడు. ఆయన కొడితే మనుషులు చచ్చిపోతూ ఉంటారు. ఒకరోజు కొట్టాడు, రాత్రికి ఇంటికి వచ్చాడు, ఒళ్ళంతా దెబ్బలు. రెండో రోజు తీసుకుపోయారు, రాత్రి దాకా రాలే. భార్య చిన్న బిడ్డని సంకలో పెట్టుకొని పోలీస్ స్టేషన్ పోయింది. నానా బూతులు తిట్టి కాగితం మీద సంతకం పెట్టించి మొగుడిని పంపించారు. తీసుకొని ఇంటికి తీసుకుపోయింది. మూడో రోజు కనపడలే, అడవిలో ఎలా తీశారు, శవమై ఎలా తీస్తుంటే నాకు మస్తాన్ బాబు పొదలకూరు మండల పార్టీ అధ్యక్షుడు చెప్తే, హైదరాబాద్లో ఉన్నోని తిరుపతికి వచ్చి నేరుగా వచ్చి మేము 60-70 మంది పోయి ఆ పోస్ట్ మార్టం దగ్గర హాస్పిటల్లో కూర్చుంటే పోస్ట్ మార్టం అయిపోగానే ఒక డాక్టర్ వచ్చి, సార్ మొత్తం దెబ్బలు ఉన్నాయి, కానీ 2 దెబ్బలతో చనిపోయినాడు. ఒకటి చెస్ట్ గుండె మీద, 2 మర్మాంగాల మీద 2 దెబ్బలతో చనిపోయినాడు, పోలీస్ దెబ్బలు అని చెప్పేసాడు.
వారు లేరు అనే భావన లేకుండా గత 30 సంవత్సరాలుగా కంటి వైద్య సేవలనందు వారి ఆశయ సాధన నిరంతరం కొనసాగే దిశగా అత్యంత అనుభవజ్ఞులైన కంటి వైద్యులు, కుటుంబ సభ్యులే వారసులుగా నడపబడుతోన్న డాక్టర్ పిఎల్ రావు గారి modern eye hospital and research centre.
Doctor H Bharathi కంటి వైద్య నిపుణులు, doctor G Vishnuteja cornea cataract మరియు refractive surgeon, doctor P Chinmayi glaucoma మరియు కాట్రాక్ట్ సర్వీసెస్. ప్రత్యేకతలు: మా వద్ద మాత్రమే ఏకైక laser system, robotic laser cataract surgery.
మయోపియాకు లేజర్ కంటి ఆపరేషన్లు, అతి తక్కువ సమయంలో చూపు పొందడం మరియు సురక్షితమైన డే కేర్, అందరికీ అందుబాటులో మరెన్నో సదుపాయాలు. కంటి వైద్య సేవలకై సంప్రదించండి Modern Eye Hospital and Research Centre, doctor PL Rao వీధి, పొగతోట, nellore.